Hello అండి, welcome to the channel. And ఈరోజు టాపిక్ వచ్చేసి మనము ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి మన ఇంట్లో యాజ్ పేరెంట్స్, అండ్ మనకి ఏ టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ చేస్తే మన పిల్లలు ఇంగ్లీష్లో ఇంకా బాగా మాట్లాడగలరు అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోగలరు మనం చూద్దాము. సో the first thing వచ్చేసి మనము స్కూల్ మీద మాత్రమే డిపెండ్ అవ్వకుండా, లేకపోతే ఇంకేదైనా వేరే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అని కానీ, లేకపోతే అదర్ బయట జరిగేవన్నీ పక్కన పెట్టేస్తే వాటి మీద డిపెండెన్సీ అనేది కాకుండా మన ఇంట్లో మనము ఎలాంటి మెజర్స్ తీసుకోవాలో the first thing నేను చెప్పబోయేది ఏంటంటే ఇంట్లో మాట్లాడడం అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ నెమ్మదిగా one by one, step by step మనము పిల్లలతో మాట్లాడడం అనేది మొదలు పెట్టాలండి. ఒక్కసారిగా మనము అన్నీ కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు తిరిగి మాట్లాడడం కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అండ్ ప్రతిసారి కూడా వాళ్ళు మాట్లాడిన ప్రతిసారి మనం కరెక్ట్ చేయడానికి ట్రై చేయకూడదు. మనం మాట్లాడిన తర్వాత వాళ్ళు తిరిగి మనతో మాట్లాడడానికి అట్లీస్ట్ మనం వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. లైక్ 5 సెకండ్స్, 10 సెకండ్స్ వాళ్ళు ఆలోచించి మాట్లాడతారు. So how do we start talking at home అంటే first basic sentences. Can you please bring me some water? Shall we go to bed now? Shall we clean your room? Will you help me in the kitchen? Do you want to go and play? Let's play together. ఇలాగ మనము చిన్న చిన్న సెంటెన్సెస్తో మనం స్టార్ట్ చేయాలి. మెల్లగా మెల్లగా ఇంగ్లీష్ అనేది మన ఇంట్లో కూడా మనం మాట్లాడుకుంటాము అనే విషయాన్ని పిల్లలకి మనము అదే పనిగా చెప్పకూడదు. బట్ మనం స్టార్ట్ చేసి మాట్లాడడం ద్వారా పిల్లలకి అది తెలుస్తుంది. జనరల్గా ఇప్పుడు మనం ఏం చేస్తాం, బయట బుక్స్ కానీ లైక్ ఒక లాంగ్వేజ్ని 30 డేస్లో నేర్చుకోవడము, లేకపోతే క్లాసెస్ని సమ్మర్లో పెట్టి 45 డేస్లో నేర్చుకోవడము, ఇన్ని డేసెస్లో ఇంగ్లీష్ బాగా మాట్లాడండి అనేది పిల్లల విషయంలో మనము అలా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. యాక్చువల్లీ ఎవరి విషయంలో కూడా we need to take some time. అలాగే పిల్లలకి కూడా మనం అదే టైం ఇవ్వాలి. 1 మంత్లో 2 మంత్స్లో నేర్చుకునేది కాదు ఇది. సో మనం ఇంట్లో ఏం చేస్తామంటే మెల్లగా step by step every week, every month మనం ఎంత నేర్పించామో దానికి ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ వెళ్ళాలి. సపోజ్ మీరు ఒక చిన్న సెంటెన్స్ మాట్లాడారనుకోండి, దాన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయడము. ఇప్పుడు ఒకసారి మాట్లాడిన తర్వాత ఈసారి 2 సెంటెన్సెస్ ఒక డిస్కషన్ లాగా మాట్లాడడము, ఇలాగ మెల్లగా మనం ఇంట్లో మాట్లాడడం అనేది పెరుగుతూ వెళ్ళాలి. So the next point I'm going to tell you is about play games with your children. ఎలాంటి గేమ్స్ ఆడుకోవాలి లాంగ్వేజ్కి సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి మనము పిల్లలతో ఆటలు ఆడడం స్టార్ట్ చేయాలి. It should not be like as if వాళ్ళు ఏదో నేర్చుకుంటున్నట్లు కాకుండా అది ఒక గేమ్ లాగా వాళ్ళతో మనము ఆడాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక థింగ్ ఉంటుంది. Suppose you have a toy here, suppose I have an ice cream here. ఈ ఐస్ క్రీమ్ గురించి పిల్లల్ని, "Hey, you see this? దీని గురించి మనము ఒక ఆట ఆడదాము. నువ్వు దీని గురించి డిస్క్రైబ్ చేయాలి, నేను దీని గురించి చెప్తాను." సో ఏదైనా ఒక థింగ్ ఇచ్చేసి, "Wow, this is such a yummy ice cream. I like to eat ice cream. Do you like it? This is lovely blue in colour." ఇట్లా మనము ఒక థింగ్ని గురించి డిస్క్రైబ్ చేయమని చెప్పి వాళ్ళకి చెప్పాలి. వాళ్ళకి ఇంట్లో ఏదైనా ఒక థింగ్ని తీసుకొని వచ్చి దాన్ని డిస్క్రైబ్ చేయడం. Suppose it's a tiger. So tiger గురించి నువ్వేం చెప్తావు? A tiger is a ferocious animal, it's a wild animal, it roars a lot. ఇట్లా మనము పిల్లలు ఎలా వాళ్ళకి తెలిసిన దానిలో వాళ్ళు ఎలా డిస్క్రైబ్ చేస్తారో నెమ్మదిగా ఒక్క సెంటెన్స్ చెప్పినా పర్లేదు, లేకపోతే టూ సెంటెన్సెస్ చెప్పినా పర్లేదు, మెల్లగా మెల్లగా వాళ్ళు మాట్లాడడం అనేది నేర్చుకుంటారు. ఇందులో ఇంకో గేమ్ కూడా నేను మీకు చెప్తాను. The other game is that riddles. ఇందులో అయితే మనము పొడుపు కథలు అని అంటాం కదా, అలాగా మనము ఒక థింగ్ని మనం మన మైండ్లో అనుకుంటాం. సపోజ్ మనము మ్యాంగో గురించి పిల్లల్ని డిస్క్రైబ్ చేయాలి, అది పిల్లలకి తెలీదు. We will be playing like a guessing game అనమాట. So I'm talking about thing that we eat and it is yellow in color and we get it in summer season. అప్పుడు పిల్లలు ఆలోచించి వాళ్ళు "హే, మ్యాంగో" అని ఆన్సర్ చేస్తారు. The same way వాళ్ళు కూడా అలాగే మనల్ని క్వశ్చన్స్ అడుగుతారు. అప్పుడు వాళ్ళు సెంటెన్స్ ఫార్మేషన్ అనేది వాళ్ళు చేయడం వాళ్ళ మైండ్లో వాళ్ళు స్టార్ట్ చేస్తారు. They start to talk about it. For example, they are going to talk about a bird. Yeah, it is a bird and it is green in color. It has a red beak. అలా వాళ్ళు మాట్లాడడం అనేది, this helps them to improve their speaking skills, obviously. So the next point I'm going to talk about is the third one. It is reading stories. I would suggest you to read to your child every day. ప్రతిరోజు మీ పిల్లలకి కథలు వినిపించండి. మీరు మైండ్లో చెప్పిన, మీ ఇమాజినేషన్తో చెప్పిన కథలు కానీ, పుస్తకంలో చదివి చెప్పే కథలు కానీ, ఏదో ఒక విధంగా వాళ్ళకి కథలు చెప్పండి. అండ్ ఇక్కడ మనము ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇంగ్లీష్ స్టోరీ ఒక్కటైనా రోజు నిద్రపోయే ముందు, పడుకునే ముందు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ ఏదో ఒక స్టోరీ మీరు చదివి వినిపించండి. వాళ్ళు చదవాలి అనేది పక్కన పెడితే, చదవడం వచ్చిన పిల్లలైతే వాళ్ళు చదువుతారు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మనము స్పీకింగ్ స్కిల్స్ గురించి కాబట్టి మీరు చదివి వినిపించి దానికి మీనింగ్ కూడా మీరు తెలుగులో చెప్పి పిల్లలతో డిస్కస్ చేయండి. Discuss about it. మీరు చదివేటప్పుడు ఏదైనా ఒక కొత్త వర్డ్ వస్తే ఆ వర్డ్ గురించి పిల్లలకి మీనింగ్ చెప్పండి. ఒకవేళ మీకు తెలియకపోతే, "నాన్న, నాకు కూడా తెలియదు, నేను కూడా ఒకసారి డిక్షనరీలో చూస్తాను" అని చెప్పి ఇద్దరు కలిసి తెలుసుకోండి.
ఇంగ్లీష్ నేర్పించడానికి మనకి ఇంగ్లీష్ రాకపోయినా కూడా మన పిల్లల కోసం మనం చిన్న చిన్నవన్నీ నేర్చుకొని వాళ్ళకి చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. మనము ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల మనకి బెనిఫిటే తప్పితే దానివల్ల మనకి లాస్ అనేది ఏదీ లేదు. Like we'll also be improving, మనం కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాం, పిల్లలతో పాటు మనం నేర్చుకుంటాం. So that is it. Every day story reading మాత్రం పిల్లలకి చాలా హెల్ప్ చేస్తుందండి. అందులో అసలు లాంగ్వేజ్ ఎలా యూస్ చేస్తారు, ఎప్పుడు వర్బ్స్ ఎలా యూస్ చేయాలి, సెంటెన్స్లో వర్డ్ అనేది ఎక్కడ ఎప్పుడు వాడాలి అనేది పిల్లలకి బాగా తెలుస్తుంది. ఇదంతా కూడా it's like a process అనమాట. ఒక్కసారిగా 1 వీక్లో 10 డేస్లో జరిగేది కాదు. We have to do it కంటిన్యూస్గా చేయాలి ఇవన్నీ కూడా. And the next step I'm going to talk about is the fourth one. పిల్లలకి అందరూ ఇష్టంగా చేసే పని ఏంటి? టీవీ చూడటం, లేకపోతే ఫోన్ చూడటం. I would suggest you to avoid giving phone. Phone ఇవ్వద్దండి, టీవీలోనే చూపించండి, టీవీలో పెట్టి చూపించండి. బట్ ఏం చూస్తున్నారు పిల్లలు అది you have to observe. And ఇక్కడ నేను చెప్పేది మాత్రం ఏంటంటే, please let the children watch English cartoons. English cartoons చూపించండి. ఎలాగో వాళ్ళు కార్టూన్స్ చూస్తారు, అందులో తెలుగు వీడియోస్, ఈ అవసరం లేని వీడియోస్ ఏదంటే అది చూడకుండా ఒక మంచి కార్టూన్ పిల్లలకి లాంగ్వేజ్ కూడా ఇంప్రూవ్ అయ్యేదానికి హెల్ప్ చేసే కార్టూన్స్ని చూడమని చెప్పండి. సో అందులో వాళ్ళు మాట్లాడే ప్రొనౌన్సియేషన్ కానీ, వాళ్ళు యూజ్ చేసే లాంగ్వేజ్ కానీ అదంతా కూడా పిల్లలకి నెమ్మదిగా అలవాటు అవుతుంది. అది అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు. తర్వాత అది మళ్ళీ వాళ్ళు మాట్లాడటానికి కూడా అది హెల్ప్ చేస్తుంది. ఖచ్చితంగా పిల్లలు most of the children will watch cartoons nowadays. So అదేదో మనకి ఇంకొంచెం యూస్ఫుల్గా ఉంటే బెనిఫిషియల్గా ఉంటుంది కదా. సో నేను తొందరలో అయితే కార్టూన్స్ ఏవి బాగున్నాయి, పిల్లలకి ఏది చూస్తే బెటర్ మనకి అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను very soon. And the last concept, last thing ఏంటంటే నేను చెప్పేది word of the day. Like once పిల్లలు కొంచెము బాగానే మాట్లాడుతున్నారు, ఇంప్రూవ్ అవుతున్నారు అని అంతా మనకు అనిపించిన తర్వాత every day, like if not possible every day, at least alternate days, రోజు మార్చి రోజైనా వర్డ్ ఆఫ్ the day అని చెప్పి మీరు ఒక చిన్న వైట్ బోర్డ్ కానీ లేకపోతే ఒక బ్లాక్ బోర్డ్ కానీ మీ ఇంట్లో అది కూడా లేకపోతే ఒక పేపర్ స్టిక్ చేసేసి దాని మీద పెన్సిల్తోనైనా word of the day లాగా రాయండి. ఒక కొత్త వర్డ్ని ఎవ్రీడే ఒక కొత్త వర్డ్ పిల్లలు నేర్చుకుంటారు. ఆ వర్డ్ రాసి దాని పక్కన దాని మీనింగ్ కూడా రాయండి. సో ఇది దీని మీనింగ్ ఇది అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఆ తర్వాత ఆ వర్డ్ని ఎలా యూజ్ చేయాలి, సపోజ్ ఒక వర్డే ఉంది, suppose let's say that famished అనుకుందాం. ఫ్యామిష్డ్ అంటే బాగా ఆకలేయడం. సో ఆ వర్డ్కి మీనింగ్ అది అని వాళ్ళకి తెలుస్తుంది. ఆ తర్వాత ఆ వర్డ్ని ఎలా యూజ్ చేయాలి మనం ఇంగ్లీష్లో, మన రోజువారీ దానిలో మనం ఎలా యూజ్ చేస్తామనేది నెమ్మదిగా వాళ్ళు నేర్చుకుంటారు.
దేనికి కూడా హడావిడి పడకుండా we should give them the time that they need. So after that ఇవన్నీ చేసిన తర్వాత మనం మాట్లాడే మాట్లాడే మాటలు కానీ, లేకపోతే మనం యూజ్ చేసిన కొత్త కొత్త వర్డ్స్ కానీ, ఎవ్రీథింగ్ should be repeated అండి. ఈరోజు మనం చెప్పింది, లేకపోతే ఈ వారంలో మనం నేర్పించింది, నెక్స్ట్ వీక్లో మళ్ళీ అవన్నీ మనం యూజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం కొత్త వర్డ్ నేర్చుకుంటారు పిల్లలు, they learn a new word, explore అనే వర్డ్ నేర్చుకుంటారు. నెక్స్ట్ వీక్ మళ్ళీ ఆ వర్డ్ని మనం యూజ్ చేస్తేనే వాళ్ళకి రివిజన్ అనేది జరుగుతుంది. అప్పుడే వాళ్ళ బ్రెయిన్లో రిపీటెడ్గా రిపీటెడ్గా అది వింటూ అది గుర్తుపెట్టుకొని ఇంకా ఎప్పటికీ మర్చిపోరు అనమాట. ఇలా కొత్త కొత్త వర్డ్స్ అని చిన్నప్పుడే యంగ్ ఏజ్లోనే నేర్చుకుంటే పెద్దగా అయ్యేటప్పటికి వాళ్ళకి వొకాబులరీ ఇంకా చాలా పెరిగిపోతుంది. So this is what I wanted to say. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన మెజర్స్ అన్నీ మీరు కొంచెం కష్టమైనా కూడా మనం చేయాల్సింది కూడా మనం చేస్తే మన పిల్లల భవిష్యత్తే బాగుంటుంది. So like what I mean to say is that అందరూ లైక్ మన స్కూల్లో పిల్లల చుట్టూ పిల్లలు చాలా మిగిలిన పిల్లల దగ్గర వాళ్ళు బాగా నేర్చుకుంటారు. వాళ్ళ దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా బాగా డెవలప్ అవుతారు, చాలా నేర్చుకుంటారు యాక్చువల్లీ పక్కన పిల్లల దగ్గర నుంచి. అలాగే స్కూల్లో కూడా మనం ఇంట్లో కూడా మనం ఇలాంటి మెజర్స్ తీసుకుంటే అది మన పిల్లలకి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. So I hope you like this video and please subscribe to my channel. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ పిల్లలు కానీ మీ రిలేటివ్స్ పిల్లలు కానీ ఉంటే ప్లీజ్ ఫార్వర్డ్ the video, అందరికీ హెల్ప్ అవ్వాలని చెప్పి that is my main motto. Thank you so much and bye bye, see you soon.